మొత్తానికి వర్షాకాలం వచ్చేసింది. నేపాల్ని భారీ వర్షాలు ముంచెత్తున్నాయి. వరదలు, కొండ చర్యలు విరిగిపడి 14 మంది మృతి చెందడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. నేపాల్లో ఋతుపవనాల రాకతోనే వినాశనం మొదలైంది. నేపాల్ని భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. కుండపోతగా కురుస్తున్న వర్షాలతో జనజీవితం స్తంభించిపోయింది. పలు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. పిడుగుల వర్షానికి తోడు వరదలు బీభత్సం సృష్టించాయి. ఆ దేశవ్యాప్తంగా 24 గంటల్లో 14 మంది మరణించారు. హోం మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని National Disaster Risk Reduction and Management Authority NDRMA రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపడుతోంది. నేపాల్లో కురుస్తున్న భారీ వర్షాలు దేశానికి తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. ఈ వర్షాల వల్ల చాలా చోట్ల కరెంట్, టెలికమ్యూనికేషన్ వ్యవస్థ దారుణంగా దెబ్బతింది. ఇక ఇప్పటివరకు కొండ చర్యలు విరిగిపడి 8 మంది, పిడుగుపాటు కారణంగా 5గురు, వరదల కారణంగా ఒకరు ప్రాణాలు కోల్పోయినట్లు నేపాల్ ప్రభుత్వం ప్రకటించింది. ఒక్క లామ్జంగ్లో కొండ చర్యలు విరిగిపడి 5గురు మృతి చెందడంతో అత్యధిక సంఖ్యలో మరణాలు సంభవించాయి. జూన్ 26, 2024న ఋతుపవనాల సీజన్ ప్రారంభమైనప్పటి నుండి మొత్తం 28 మంది మరణించినట్లు నేపాల్ హోంమంత్రిత్వ శాఖ రికార్డులు చెబుతున్నాయి. భారీ వర్షాలకు మేలంచి, ఇంద్రావతి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. అటు కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ఒక్కసారిగా ముంచెత్తిన వరదతో స్థానికులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. భారీ వర్షాలకు ఒక్కసారిగా నదులు ఉప్పొంగగా కొండ చర్యలున్న ప్రాంతాల్లో వరద ఉధృతి ఎక్కువగా కనిపించింది. సో మరి ఇలాంటి updates కోసం చూస్తూనే ఉండండి human rights media.